తెలంగాణలో టెలిఫోన్ ట్యాపింగ్ విచారణ రోజుకో మలుపు తిరుగుతోంది. ట్విస్టుల మీద ట్విస్టులు వస్తున్నాయి. తొందరలో ఒక పెద్ద ట్విస్ట్ ఒకటి జరగబోతోంది అనేది ఒక సమాచారం. అదేమిటంటే, సినీ సెలబ్రిటీలకు సిట్ నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం ఉంది అన్న విషయం బయటపడింది. సినీ సెలబ్రిటీలకు ఎందుకంటే ఎంతోమంది బీఆర్ఎస్ హయాంలో టెలిఫోన్ ట్యాపింగ్కు గురయ్యారు. వాళ్ళల్లో సినీ సెలబ్రిటీలు కూడా ఉన్నారు. ఈ సెలబ్రిటీల్లో ముఖ్యంగా సినీ నటి సమంత, రకుల్ ప్రీత్ సింగ్ ఇట్లాంటి వాళ్ళ పేర్లు వినబడుతున్నాయి. ఈ మధ్యనే తాజాగా కొంచెం సినిమాల్లో గెస్ట్ రోల్స్ వేస్తూ టీవీ యాంకరింగ్ చేస్తున్నటువంటి అనసూయ పేరు కూడా బయటపడింది. అంటే ఇవన్నీ ఇప్పటి వరకు అనధికారికంగానే ఉన్నాయి. ఈ సెలబ్రిటీలు ఎవరు కూడా తమ ఫోన్లు ట్యాప్ అయ్యాయని ఎక్కడ ఇంతవరకు ఆన్ రికార్డు ఎక్కడా చెప్పలేదు. సిట్ అధికారులు కూడా సెలబ్రిటీల పేర్లు, నెంబర్లు ఉన్నాయి, వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి అన్న విషయం ఎక్కడ అధికారికంగా అయితే ఎక్కడ చెప్పలేదు. అయితే అనధికారికంగా సినీ ఫీల్డ్ నుంచి వస్తున్నటువంటి సమాచారం అయితేనేమి, సిట్ అధికారుల నుంచి వస్తున్న సమాచారం అయితేనేమి, చాలామంది సెలబ్రిటీల ఫోన్లు ఉన్నాయి. ఈ సెలబ్రిటీల ఫోన్లను ట్యాప్ చేయడం ద్వారానే వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి జొరబడి వాళ్ళకి ఎవరెవరితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, వాళ్ళు సినిమా ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, వాళ్ళతో ఎటువంటి సంబంధాలు కలిగి ఉన్నాళ్ళు, వాళ్ళు తీసుకున్నటువంటి రెమ్యూనరేషన్ ఎంత, వాళ్ళ సంపాదించినటువంటి డబ్బులను ఏ ఏ రూపాల్లో ఆస్తులుగా మార్చుకుంటున్నారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెడుతున్నారు, ఇలాంటి సమస్త విషయాలను టెలిఫోన్ ట్యాపింగ్ చేయడం ద్వారానే బీఆర్ఎస్లోని ప్రముఖులు అనధికారికంగా, అనైతికంగా విన్నారు అన్నటువంటి ఆరోపణలు చాలా ఉన్నాయి. సమంత వైవాహిక జీవితం దెబ్బతినడానికి, విడాకులు తీసుకోవటానికి కూడా టెలిఫోన్ ట్యాపింగే ముఖ్య కారణము అని మంత్రి కొండా సురేఖ 2-3 సార్లు ఇప్పటికి బహిరంగంగా ఆరోపించారు. ఈ విషయాన్ని కేటీఆర్ కాదన్నారు. సమంత అయితే ఏమీ చెప్పలేదు. నాగార్జున కానీ చైతన్య కానీ ఈ విషయం మీద ఎక్కడా మాట్లాడలేదు. సో ఇటువంటి ఆరోపణలు, ప్రత్యారోపణలు, ప్రచారాలు వైరల్గా మారిపోయే నేపథ్యంలో సిట్ అధికారులు ఇప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్ బాధితులను మెల్లిగా విచారణకు రమ్మంటున్నారు. ఇప్పటి వరకు సుమారుగా 270 మందిని పిలిచి వాళ్ళ అనుభవాలను చెప్పమని వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నింటినీ రికార్డు చేసుకున్నారు. ఇప్పటి వరకు వచ్చినటువంటి 270 మందిలో అత్యధికులు రాజకీయ రంగానికి సంబంధించిన వాళ్లే. ఎంపీలు, మంత్రులు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, బీజేపీ ఎంపీలు కొంతమంది ఉన్నారు. ఇట్లా ఏ మూల చూసినా కూడా పొలిటికల్ లీడర్లే వస్తున్నారు. సో వీళ్ళది అయిపోయిన తర్వాత తొందరలోనే వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, రియాల్టర్లు, ఇట్లా రకరకాల రంగాలకు చెందిన ప్రముఖులతో పాటు సినీ సెలబ్రిటీలకు కూడా నోటీసులు ఇచ్చే ఆలోచనలు ఉన్నారు అనేది ఒక సమాచారం. ఒకసారి కనుక ఎవరెవరి ఫోన్లు ట్యాపింగ్ లిస్ట్లో ఉన్నాయి అన్న విషయాన్ని కనుక సిట్ అధికారులు అధికారికంగా బహిరంగ పరిస్తే అప్పుడు సంచలనాలు జరగడం అనేది ఖాయం. అప్పటి వరకు మనము ఏ సమాచారమైనా అనధికారికంగానే చూడాలి. అధికారికంగా వస్తే అప్పుడు తెలంగాణ రాజకీయాల్లో సునామీ పుడుతుందో ప్రకంపనలు వస్తాయో చూడాలి. Thank you.